అన్న, జూబ్లీ హిల్స్ మీ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి. సో ఎవరు గెలిచే అవకాశం ఉందంటున్నారు?
ఇక్కడ Maganti Sunitha గోపీనాథ్ గారు.
ఎందుకని?
ఎందుకంటే ఇక్కడ Maganti Gopinath చాలా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ డోర్ టు డోర్ మొత్తం ఏదైనా చిన్న చిన్న పని కూడా ఉంటే సారే పని చేస్తారు. ఇక్కడ గ్రౌండ్ లేకుంటే సార్ పెద్ద గ్రౌండ్ కట్టించి ఎస్పీఆర్ఎస్లా అది షాదీ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. అంటే ఇక్కడ ఫంక్షన్ హాల్ అంటే లక్ష లక్షల రూపాయలు తీసుకుని ఉంటారని, చాలా గరీబ్ పీపుల్ ఉన్నారని షాదీఖానా కట్టినారు సార్. ఇంకా వాటర్ ప్రాబ్లం ఉంటే కూడా అక్కడ పెద్ద ట్యాంక్ అది కూడా కట్టించినారు. రోడ్, డ్రైనేజ్ ఏదైనా అంటే మొత్తం ఆయన చేసినారు పని Maganti Gopinath సార్.
సో సునీత గారు కూడా మాగంటి గోపీనాథ్ గారిలాగే ప్రజల్లోకి దగ్గరికి రాగలరు, ఆయనలా చేయగలరు అని భావిస్తున్నారా మీరు?
అవును, అప్పుడు మాగంటి గోపీనాథ్ వైఫ్ ఉంది కదా, మనం ఆయన గెలిపిస్తే పెండింగ్ వర్క్ ఏముంది కంటిన్యూ చేస్తాం.
సో ఇప్పుడు గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అంటే గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే మంచి జరిగే అవకాశం ఉందని చెప్పి జనాలు అనుకుంటున్నారు, దాన్ని ఏమంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే వాళ్ళు 6 గ్యారంటీ ఇస్తారని చెప్పినారు పబ్లిక్కి. వాళ్ళు 6 గ్యారంటీలో ఒక్కటే గ్యారంటీ ఇస్తున్నారు, మిగిలితే గ్యారంటీ ఇస్తలేదు. ముసలాయనకి 2500 ఇస్తారు చెప్తున్నారు, అది ఇస్తలేదు. రైతు బంధు ఇస్తలేదు. షాదీ ముబారక్కి 1,00,000 రూపాయలు 1 kg gold ఇస్తారని చెప్తున్నారు. అది దేని సార్ ఏం ప్రామిస్ చేసినా ఏం పని జరుగుతలేదు. ఒక్కటే స్కీమ్ నడుస్తుంది, అదే బస్ ఫ్రీ.
సో మీకు ఎంతవరకు ఇబ్బంది పడింది అంటారు ఫ్రీ బస్ వల్ల?
ఫ్రీ బస్కి ఏముంది సార్, ఇప్పుడు ప్రాబ్లం అయితే ఆటో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. అది ఆటో వాళ్ళకి ఇయర్లీ 12,000 ఇస్తారు చెప్పినారు కూడా, అది కూడా ఇస్తలేదు. అది ప్రామిస్ చేస్తున్నారు గవర్నమెంట్, మనం పని చేస్తలేదు, ఓన్లీ వాదా చేస్తున్నారు. అది మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అంటున్నారు, ఇస్తలేదు. ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది కాంగ్రెస్. ఫస్ట్ కాంగ్రెస్ అంటే ఎవరే వస్తే అందరూ జనాలు ఖుషి అవుతుంది. అంటే కాంగ్రెస్ వస్తే అందరు బిజినెస్ అంతా మొత్తం మస్తు ఉంటుంది అని. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చేప్పుడు ఏమైందంటే వాళ్ళు మన ఫస్ట్ కాంగ్రెస్ ఉంటే పింఛన్ 2000 వస్తాడు. ఇప్పుడు కేసీఆర్ సార్ వస్తే 2000 చేసినారు. అప్పుడు ఇప్పుడు అందరు ఏమంటున్నారు అంటే మాకు కేసీఆర్ సారే కావాలి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వద్దు అంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ విషయానికి వస్తే ఈ 2 సంవత్సరాలు వాళ్ళు చేపట్టిన పథకాలు కానీ వాళ్ళు చేసిన అభివృద్ధి కానీ ఏం లేదంటారా?
ఇప్పుడు లేదన్న, ఎందుకంటే నమ్మకం పోయింది కాంగ్రెస్ నుంచి వచ్చేటప్పుడు. అంటే మనకి ఏమేమి లాభం వస్తుంది ఈసారి, ఇది ఇది ఇస్తున్నారు వాదా చేసినారు కదా, అవి ఇప్పుడు ఇస్తలేదు. 22 మంత్స్ అయింది. 2500 ఓల్డ్ ఉమెన్కి ఇస్తారని, పిల్లలకి స్కూటీస్ ఇస్తున్నారు, అది కూడా ఇవ్వలేదు. రైతు బంధు ఇస్తలేదు. మామూలుగా ఇప్పుడు 2 ఇయర్స్ అయింది. మా ఫ్రెండ్స్ వాళ్ళు చెక్ షాదీ ముబారక్ వేసినారు, 1 year 1.5 year అయింది, ఇప్పుడు దాకా చెక్ కూడా రాలేదు. మా Maganti Gopinath సార్ వస్తే ఇప్పుడు 6 నెలలకి చెక్ వస్తుంది. మరి రహమత్ నగర్ డివిజన్లో వస్తే ఇప్పుడు కార్మిక్ నగర్ ఇక్కడ టెంట్ వేసి మొత్తం జనాలకి పిలిచి డిస్ట్రిబ్యూట్ చేస్తారు సార్.
గోపీనాథ్ గారు మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేవారా ప్రజలకి?
24 అవర్స్ సర్వీస్లో ఉంటుంది సార్. ఏదైనా మనకి ఎవరైనా ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే గట్టిన ఒక 2 రింగ్ అయిపోతే ఫోన్ లేకపోతే సార్, చెప్పు బాబు ఏమైంది అని, సార్ ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంది సార్ అంటే ఇమీడియట్లీ పని చేస్తారు సార్.
మళ్ళీ గోపీనాథ్ గారి లాగా పనిచేసే వ్యక్తి వస్తారనుకుంటే ఎవరు అనుకుంటారు మీరు? సునీత గారు లేదంటే నవీన్ యాదవ్ గారు కూడా అలాగే పనిచేస్తారు, నవీన్ యాదవ్ గారు కూడా అలాగే ఫోన్ చేస్తారు, రెస్పాండ్ అవుతారు, అలాగే ప్రజల్లోకి వస్తా అంటున్నారు.
ఇప్పుడు నవీన్ అన్న లీడర్ మంచిగా ఉన్నారు, అంటే వాళ్ళు ఈ పార్టీ నమ్మకం పోయింది కదా సార్, అందుకోసం మనం సునీత మేడంకి ఛాన్స్ ఇద్దామని సార్ మొత్తం పని ఆయన చేసిన ఈ భార్య కదా సార్, మనకు ఛాన్స్ ఇద్దామని అందరు కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మీ ఏరియాలో సమస్యల విషయానికి వస్తే ఏంటి సమస్యలు అంటారు? ఆ సమస్యల్ని నెరవేర్చాలంటే ఎలా?
ఇక్కడ సమస్య ఏం లేదు. ఇక్కడ చిన్న ఏముందంటే కొంత కొంత గల్లీలా డ్రైనేజ్ వర్క్ ఉంది, ఆల్రెడీ సార్ శాంక్షన్ చేసినారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది అని మళ్ళీ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, వాళ్ళు డబ్బులు ఇస్తలేదని పని చేయలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మేము చేస్తానని చెప్పినారు అంతే.
సో క్యాస్ట్ కుల సమీకరణ విషయాలకు వస్తే ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు?
అంటే అర్థం కాలేదు.
సో క్యాస్ట్ పరంగా చూసుకున్నట్టయితే మనకి ముస్లిం ఓటర్స్ ఉన్నారు.
ఇక్కడ మైనార్టీ ఉంది సార్, 35-40% మైనార్టీ ఉంది.
ఎవరికి
అదే సేమ్ ఎవరు ఇంటి ఇంటి మేము పోతున్నాం అంటే ఎవరికి గెలిపిస్తామంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఫస్ట్ 2014లో వచ్చి మేము ఇది ఇస్తా 6 6 ఇస్తానని చెప్పినా కదా, వాళ్ళు చెప్పినారు, మనం చేసినారు కూడా. ఫస్ట్ 51,000 ఉండే షాదీ ముబారక్కి, తర్వాత 75 చేసినారు, తర్వాత మళ్ళీ 1,00,000 రూపాయలు 1,00,016 రూపీస్ చేసినారు. అంటే వాళ్ళ చెప్పి చేస్తున్నారు, వీళ్ళు చెప్పి చేస్తలేదు.
ఈ గవర్నమెంట్. అందరూ నమ్మకం పోయింది అందరికి. ఇప్పుడు అందరు ఏమంటున్నారు అంటే మేము బీఆర్ఎస్కి గెలిపేస్తారు, నెక్స్ట్ KCR సార్ పక్కా అంటున్నారు.
పేరేంటి?
నా పేరు మొహమ్మద్ అహ్మద్.
ఎంత ఏజ్ ఎంత?
నా ఏజ్ 15.
15. సో ఓటక్కు లేదు, కానీ మీ ఏరియా ఇక్కడే ఉండేది నువ్వు?
ఇక్కడే ఉంటా.
ఓకే, ఇక్కడ ఎవరు వస్తే మీ ఏరియా బాగుపడుతుంది అంటావు? ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి మీ ఏరియాలో. ఎవరు వస్తే మీ ఏరియాలో మంచి మంచి పనులు జరుగుతాయి అనుకుంటున్నావు?
నేను అంటున్నా KCR అన్న వస్తే మంచిగా అవుతుంది ఈడ.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, బై ఎలక్షన్స్లో Maganti Sunitha గారు, నవీన్ యాదవ్ గారు, దీపక్ గారు ఉన్నారు కదా, వీళ్ళు ముగ్గురులో ఎవరు వస్తే మీకు ఏరియా మంచిగా ఉంటుంది అనుకుంటున్నావు?
నాకంటే చూడన్నా ఇది ఏమంటారు, KCR సార్ వస్తే మంచిగా ఉంటుంది ఈడ.
KCR సార్ అంటే మీకు ఓవరాల్గా ఉంటారు కదా, ఏ ఏరియా వరకు నువ్వు ఉన్న ఏరియా వరకు సునీత గారు రిప్రజెంట్ చేస్తున్నారు ఆ పార్టీని, అది వస్తే బాగుంటుంది అంటారు.
అవును. అదే
ఏం మీ ఏరియాలో ముఖ్యమైన సమస్యలు అంటే ఏంటి? ప్రాబ్లమ్స్ ఏంటి?
మా ఏమంటే ఏం లేదు, ఇప్పుడు ఫస్ట్ మంచిగా ఉంటే ఇప్పుడు ప్రాబ్లం ఉన్నాయి.
ఏం ప్రాబ్లమ్స్?
ఇట్లా ఏమంటారు, గల్లీలు మంచిగా ఉండవు, ఇంకా రోడ్ల పైన ట్రాఫిక్, నీళ్ళు వస్తే అది ఏమంటారు కింద డ్రైనేజ్ నీళ్ళు అట్లా ఉంటుంది. ఇప్పుడు సునీత మేడం వస్తే మంచిగా అయిపోతుంది అంతా.
సో సునీత మేడం గారు వస్తారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరు కొట్టేసే అవకాశం ఉందంటావు?
మా ఇంట్లో అందరు బీఆర్ఎస్కే ఓటేస్తారు.
బీఆర్ఎస్. ఎందుకని?
అది మంచి పార్టీ అన్న.
మీ ఏరియాలో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? మీ ఓటు ఎవరికి?
నా ఓట్ బీఆర్ఎస్కి 100% బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న, కంపల్సరీ గెలుస్తుంది. ఎందుకంటే Maganti Gopinath సార్ చాలా అభివృద్ధి పనులు చేశారు. మాకు ఏసీ ఫంక్షన్ హాల్ కట్టినారు, పిల్లలకి గ్రౌండ్ గురించి 6 ఎకరంలో గ్రౌండ్ కట్టారు, పెన్షన్ గిన్షన్ నీళ్ళు గీళ్ళు రోడ్లు అన్నీ చేశారు. మాకు అన్నీ అందుబాటులో ఉండి ఏం సాయం ఉన్నా సరే, మాకు ప్రాబ్లం ఉన్నదంటే ఎంబడే వచ్చి మాకు ఏం చేసి అంతా చేసి పెట్టినారు సార్. బీఆర్ఎస్కే కంపల్సరీ ఓటేస్తాం, 100% బీఆర్ఎస్ గెలుస్తుంది జూబ్లీ హిల్స్లో.
ఇక్కడ చూసుకున్నట్టయితే కుల సమీకరణలు మేజర్ పార్ట్ పోషిస్తాయని అందరూ అంటూ ఉన్నారు. సో ఇందులో మైనారిటీస్ ఎక్కువ కాంగ్రెస్కి సపోర్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు, ఏమంటారు?
కాంగ్రెస్కి సపోర్ట్ ఏమి ఉండదు అన్న, బీఆర్ఎస్కి సపోర్ట్ ఉంటుంది. మైనార్టీ మొత్తం 100% అందరికీ తెలుసు, ఎవరు డెవలప్మెంట్ చేశారా ఏంది అంతా పబ్లిక్కి తెలుసు. మైనార్టీ అని కాదు, అన్ని క్యాష్ వాళ్ళు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారు, 100% సపోర్ట్ చేస్తారు. బంపర్ మెజార్టీతో మేము గెలుస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ.
సో బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటున్నారు ఇక్కడ.
100% ఉందన్న, 100 200% కంపల్సరీ బంపర్ మెజార్టీతో బీఆర్ఎస్ గెలుస్తారు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో. Maganti Sunitha మేడం నాయకత్వంలో కంపల్సరీ గెలుస్తారు.
నవీన్ యాదవ్ గారి గురించి చూసుకున్నట్టయితే నవీన్ యాదవ్ గారు జనాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది, ఆయనకి ఇచ్చే ఎక్కువ అవకాశం, యూత్ అంతా ఆయన కొట్టేసే అవకాశం కూడా ఎక్కువ ఉంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అన్న లోకల్ అంటే లోకల్ ఉన్న రైటే, తిరగడానికి అందరు తిరుగుతారు, కానీ ఓటు బీఆర్ఎస్కే వేస్తారు కంపల్సరీ. ఎందుకంటే Maganti Gopinath సార్ అంత గడప గడప ఇల్లు ఇల్లు పేదోడిని యూత్కి అందరు కలిసి మెలిసి తీసుకుపోయి పనులు చేశారు. కంపల్సరీ బీఆర్ఎస్కే ఓటు పడుతుంది. తిరగడానికి తిరుగుతారు అన్న, అట్లా ఏం లేదు. ఓటు వేసిన టైంలో కంపల్సరీ బీఆర్ఎస్కే 100% వేస్తారు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు మంచి రసవత్తరంగా సాగుతున్నాయి, ఇందులో ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశం ఉందంటారు?
బీఆర్ఎస్ సునీత మేడం.
ఎందుకని?
ఎందుకంటే मागंटी సార్ जब थे अपना जुबली हिल्स कॉन्स्टिट्यूंसी में, उनके बहुत सारे अच्छे काम है। चाहे बेसी का फंक्शन हॉल रहने दो, बच्चों के लिए एक प्ले ग्राउंड नहीं था, 2-3 एकड़ का अच्छा प्ले ग्राउंड बनाए, और रोड्स का काम रहने दो, और शादी मुबारक के उसके चेक जल्दी से जल्दी सैंक्शन कराने के उसमें रहने दो, और यूथ को साल में एक बार ऐसा क्रिकेट के टूर्नामेंट्स रहने दो, ऐसा एंटरटेनमेंट हर चीज़ के लिए गोपीनाथ सर बहुत अच्छा करे और उनका कहीं कंपलसरी उनका वाइफ ही जीता। अब ये दूसरा अभी अब ये जो कांग्रेस जो गवर्नमेंट है, अब उन्होंने हम लोग को क्या करा? अच्छा, माइनॉरिटीज़ का मैं माइनॉरिटी अजमत अली है मेरा नाम, माइनॉरिटीज़ के लिए क्या करे? कितने उन्होंने मिनिस्टर दिए, कितने उन्होंने अपना एमएलए का टिकट कितने तेलंगाना में कितने जनों को दिए। हमारे केसीआर साहब के टाइम में डिप्टी सीएम महमूद अली थे, हमारे सोहेल भाई कांग्रेस के सीनियर लीडर थे, उन्होंने 30 साल करे उन्होंने कांग्रेस को, क्या दिया उनको? आज उन्होंने बीआरएस में है और बीआरएस पावर में आने के बाद उनको भी बहुत अच्छा पोस्ट, हमारे माइनॉरिटीज़ को बहुत वो करते हैं उन्होंने, उनको भी बहुत अच्छा पोस्ट देंगे। अब केसीआर के टाइम पे जब तेलंगाना अलग हुआ, अब हंस रहे लोग, आप अब हंस रहे, अरे लगा क्या करती गवर्नमेंट इनकी, इनका पावर में नहीं है, गवर्नमेंट हमारी है, उनको नको जीताओ। ये बीआरएस का, ये जुबली हिल्स का इलेक्शन स्टेप है, नेक्स्ट पक्का गवर्नमेंट बीआरएस की है। 2014 में जब केसीआर साहब तेलंगाना अलग कराए थे, उस दिन भी पूरे लोग हंस रहे थे, अरे इसको क्या गवर्नमेंट करता है, तेलंगाना में क्या वो करता है, इन्हें कैसा गवर्नमेंट चलाता है बोल के। तो तेलंगाना गवर्नमेंट असल चलाना सीखा है पूरा तो केसीआर साहब। गवर्नमेंट कैसा चलाते पूरे दूसरे सीएमओ को भी बताए थे केसीआर साहब। अब केस के अपने टीआरएस गवर्नमेंट के टाइम पे फार्मर्स को स्कीम रहने दो, रैतु बंदी स्कीम, गरीबों का सहारा, फार्मर किसानों की आवाज़ से। अरे अपना तेलंगाना का आर्किटेक्ट है अपना केसीआर साहब। तेलंगाना में कितने सारे बिल्डिंग गवर्नमेंट, आप पुलिस हेडक्वार्टर्स ले लो। अच्छा, माइनॉरिटीज़ के लिए KTR साहब, KTR साहब, बीआरएस गवर्नमेंट माइनॉरिटीज़ के लिए क्या क्या करी। यतीम खाना, पहले तो बच्चों के लिए माइनॉरिटी स्कूल्स हायर, बहुत बड़े बड़े माइनॉरिटी स्कूल, फिर औरतों के बेवा के लिए पेंशन, फिर हैंडीकैप क्रिपल्स उन लोगों के लिए अलग सा पेंशन, और यतीम जो माँ बाप नहीं रहते उनके लिए ऑर्फनेज अनिसुल गुरबा उसके लिए, और मक्का मस्जिद में रिनोवेशन के लिए जो बजट वो करे, सेक्रेटरीट की भी मस्जिद कितनी अच्छी है, कितनी ज़बरदस्त मस्जिद बनाए, माइनॉरिटीज़ के लिए बहुत करे। अब ये गवर्नमेंट क्या करी, फिर अब तक 6 गारंटियाँ हुए बोले, 6 गारंटियों में क्या दिए? एक बस का दिए, बस का दे के औरतों को, सास को, बहू को, उन लोगों को पैसे बोले वो नहीं दिए।
और आरोग्यश्री का उसका उसका अब कार्ड भी बहुत जगह नहीं चल रहा, अब उसमें भी पैसे बनना है कहते। गवर्नमेंट कैसा चलाना KCR साहब सिखाए थे। अभी एक कांग्रेस है कि हाइड्रा लेके आके पूरा गरीबों को परेशान करे। KCR साहब के गरीबों का सहारा, हाँ, किसानों की आवाज़ से इन लोगों क्या करे। KCR साहब बीआरएस पार्टी तेलंगाना का प्राइड है। KTR साहब कितना अपने अनएम्प्लॉयमेंट को एम्प्लॉयमेंट के लिए यूके, यूएई, अपना स्विट्ज़रलैंड ये पूरा विजिट करे थे, कहीं को करे थे अपने तेलंगाना में एम्प्लॉयमेंट आना, कंपनीज आना, IT companies. और बहुत सारे रेशियो देख लो तुम, अब 2014 से अनएम्प्लॉयमेंट का कितने लोगों को अपने तेलंगाना के लोगों को जॉब मिला। अरे बाहर से यूपी बिहार में आज भी यूपी बिहार वाले की डेली वेजेस जो है ना, उसकी तनख्वाह 200-300 यूपी बिहार में, इधर 1000 रुपये कमा रहा हूँ। हमारे लोगों को बोल के नहीं, हमारे तेलंगाना लोगों के लिए भी नहीं, बाहर के लोगों के लिए भी बहुत अच्छी गवर्नमेंट है। यूपी बिहार के बोल रहे अरे गवर्नमेंट बहुत अच्छा था KCR साहब का, बीआरएस गवर्नमेंट बहुत अच्छा था भैया जी बोल रहे। अरे अच्छी गवर्नमेंट, अच्छा काम करेंगे तो तुम्हारा नाम अच्छा। लॉकडाउन आया, लॉकडाउन के टाइम पे पूरा दुनिया पूरा घर में डर के बैठे हुआ था। तो अपने KTR साहब का एक मोटो है, काम खामोश करो कामयाबी बवाल मचा देगी। तो लॉकडाउन में पूरे घर में बैठे हुए थे, जब लॉकडाउन ख़त्म हुआ तो माधापुर हाईटेक सिटी इधर देखे तो पूरा ब्रिजेस रोड पूरा
काम खत्म हो गया।
आर्किटेक्ट पूरा चेंज कर दिए, पूरा ज़बरदस्त कर दिए। तो यही थे KCR साहब पूरे लॉकडाउन में लोग जब घर में थे काम खामोशी से काम करे, जब बाहर निकले तो बवाल मच गया। अरे क्या रोड़ा बना दिए, क्या कंपनीज ले गए, कितना अच्छा करे, रेनोवेशंस करें दो और मॉन्यूमेंट्स को बजट सैंक्शन करना। और उर्दू ज़ुबान के अच्छा अपने तेलंगाना के लोगों पे अपना चार मीनार का लोगो है, चार मीनार है, उर्दू के लिए स्कूल्स, माइनॉरिटीज़ के सबके लिए अच्छा करे, दलित के लिए कार का सिम और ऑटो ड्राइवर्स के लिए सब्सिडी, दलितों के लिए जो एर्टिगा गाड़ियाँ वो दिए थे उसके लिए, हर किसी के लिए बहुत बहुत अच्छी गवर्नमेंट थी। हम लोगों का अभी फ्यूचर में भी हम बीआरएस को जिताएंगे, अभी भी बीआरएस को जिताएंगे।
సో జనాలు చూసుకున్నట్టయితే నార్మల్గా మైనారిటీ సపోర్ట్ కాంగ్రెస్ వైపే ఉంటుందని చెప్పి నార్మల్గా నడుస్తూ ఉంది, అదేమంటారు?
అది ఫేక్ రూమర్స్ వాళ్ళే ఎగిరిస్తున్నారు, రూమర్స్ ఉంది అది రూమర్స్ వాళ్ళు చెప్తున్నారు. అది మైనారిటీ అడగండి అందరికీ వీడియోస్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఎవరికి ఎవరు వస్తారు బీఆర్ఎస్కి అని చెప్తున్నారు. మైనారిటీస్ కూడా అడుగుతున్నారు మాకు ఏమి ఇచ్చినారు. KCR क्या नहीं दिया था, बहुत सारे दिया था माइनॉरिटीज़ के लिए, बहुत करा KCR साहब। अब बजट देख लो तुम, माइनॉरिटीज़ का बजट अभी कांग्रेस का 2 साल में माइनॉरिटीज़ के लिए ना क्या क्या करे क्या क्या नहीं करे। और बीआरएस पार्टी में जब इन लोगों का बजट देखो आप कितना करे, बहुत सारा करे। वो रूमर्स फैला रहे और कुछ भी नहीं। अब उनको एक डर बैठे हुआ है कि हम हार जाते बोल के ऐसे रूमर्स लगा रहे, माइनॉरिटीज़ कांग्रेस को डालते, ऐसा कुछ भी नहीं है। पूरा मुस्लिम जितनी भी कम्युनिटी है पूरा माइनॉरिटीज़ बीआरएस को जोड़ डालते।